బిడ్డల కన్నోళ్ళకే వెరక, బిడ్డల కన్నోళ్ళ బాధ కొడుకుల కన్నోళ్ళకే వెరక. నాదా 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 నా ప్రాణ నాదా, నాకు ఒక్కదాను ఒక్క కొడుకు చక్రవర్తి, ఒక్కదాను ఒక్క కొడుకు
ఒక్క కొడుకు చక్రవర్తి.
అయ్యా. గర్భాన పది మంది కొడుకులు కానీ లేదు, పది మంది బిడ్డలు కానీ లేదు. మనకు ఒక్కదాను ఒక్క కొడుకు, మన కొడుకు చక్రవర్తి రాజు నాదా. కొడుకు ఇంటికి వచ్చినాక కొడుక నువ్వు రాజ్యం ఏలాలి, కొడుక రాజ్యం ఏలాలి, కొడుక రారా అంటే మన కొడుకు రాజ్యం వెళ్తాను అంటాడా? లేకపోతే హైదరాబాద్ పోయి పరాటి చెక్కే కొడతా కొడుకు అత్త నీ కొడుకే, నువ్వు కాదా కొడుకు అంటే వీడే నా కొడుకు అనుకున్నా.
ఏ కదా కాదు కాదు.
కొడుక చక్రవర్తి రాజ రాజ్యం ఏలాల కొడుక అని కొడుకు చేతుల రాజ్యం పెడదాం. కొడుకు రాజ్యం వెళ్తానంటే నువ్వు రాజ్యం వేలనిస్తాం, లేకపోతే బండి కొని ఊరంతా తిరుగుదాం అంటే తిరుగుతున్నావు. అవ్వ నేను రాజ్యం వేయాలనంటే కొడుకు నెత్తిన రాజ్యం పెడితే నాకు ఇదే మారటం అంటే మంది అంటాడు మాకే అంటాడు. కొడుకు వచ్చినాక కొడుక నీకు రాజ్యం నీ చేతులు పెడదామని మనం అడుగుదాం.
అంతేనే,
అవ్వ నీ రాజ్యం వెళ్తానంటేనేమో ఏం లేదు.
ఏమి లేదు.
అవ్వ నీ రాజ్యం ఎలా నేను చదువుకుంటా నేను నౌకరీ చేస్తానంటే నౌకరీ చెప్పి
నౌకరీ చెప్పేదో మనకే తక్కువనే. వాడు తిరుగుతాడంటే రెండు లక్షలు పెట్టి ఐదు నిమిషాలు అల్లం అంటే బండి దిగుతుంది.
మనకేం తక్కువ ఉన్నదే? దిగుడేనా కొడుకు ఊరంతా తిరుగుడేనా?
దిగుడే తిరుగుడేనే. మన మనం దేంట్లో తక్కువ ఉన్నాము?
మనకు తక్కువే ఉన్నదా? నీ రెండు ఎకరాలు అమ్మినా బాధ లేదు, ఎకరం ఇక్కడ కట్టపట్టున్న ఎకరం అమ్మినా రంది లేదు.
ఏందా లేదు, లేకపోతే అక్కడ పోదాం.
ఏముంది అమ్ముకోవడానికి చూడు రాయలు.
వాళ్ళు సంపాదిస్తారు, మనం అమ్ముకొస్తాం. కానీ నిజమే బామా, ఆడదానమని ఇవాళ మాత్రం నీ మాటలు అర్థం దొరికింది బామ. మొగంది కట్టమన్నారు, ఆడదా దిగరమన్నారు బామ. కొడుకు మాత్రం చక్రవర్తి రాజు అవ్వ మీది బువ్వగాడు. ఇవాళ మాత్రం ఆట కోగిల పిల్లడు. అరే తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధిమంతుడు కావాలన్నారు బామ. కొడుకు రాకడ ఎదురు చూస్తారు వాళ్ళు. ఆ కళ్ళ వాళ్ళు చూడవమ్మా ఓ తల్లులారా.
కన్నవారు మాత్రం పిల్లల భవిష్యత్తు కోరుతారు అన్నారు. ఇక కొడుకైతే రాని నా కొడుకు తొవ్వలు కాస్తారు వాళ్ళు.
ఇంటికాడ కన్న వాళ్ళు చూడు, మా కొడుకు చక్రవర్తి రాజు ఏ తోమనవత్తడు అని కన్న వాళ్ళు ఎదురు చూస్తుంటే అప్పటి వరకు పిల్లగాడు చక్రవర్తి రాజు పదహారేళ్ళ పిల్లగాడు పెరిగినా బడికి పోతాను, ఇంటికి తను తల్లి చేత అన్నం తింటాను. పదహారేళ్ళ పిల్లగాడు వర్తగలను సాధ్యతల బావుడు మునుకు మిసాలు ముద్దులేయ వర్షపల్ల వల్లకాడు కన్నోళ్ళు అనుకున్నారు. మా కొడుకు ఇంటికి వచ్చాక బుద్ధిగానం చెప్పి రాజ్యం మీద కూర్చుండే పెడితే రాజ్యం వెళ్తాడే. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఏదైనా కొడుకు ఉంటే తండ్రికి ఆసరం అన్నారు, ఏదైనా బిడ్డ ఉంటే తల్లికి ఆసరం అన్నారు. కొడుకు వచ్చే రాకడికి ఎదురు చూస్తాను. బల్లలో ఉన్నాడు పిల్లగాడు చక్రవర్తి రాజు ఎర్రబట్ట వాటి ఎప్పుడు బళ్ళు మందు పెట్టిండో ఇంటికి పోయి తల్లి చేత అన్నం తినేస్తానా అని లోగిళ్ళ తోవలు పట్టిండు బాలు చక్రవర్తి రాజు. బంగుళాల దేవుడా అలలలలలా బుజారి బుజారి మా ఇళ్ళ కింద బుజారి బుజారి మా ఇళ్ళ కింద రామసిద్ధల్ల శ్రీకర్ణను దాడింది కడల తెలుసా ఎలా పూల కోడి పుంజులు కొక్కరకో అని కూత పెట్ట కమ్మల చివరన కూర్చొని పోయే కమ్మడి రాగాలి ఎంత రూపు దేవాల సంతలో ఇళ్ళ ముందర చెంగు చెంగు నారియేగ చూడను అమ్మో రాను రాను పిల్లగాడు చక్రవర్తి మహారాజు గానాడుతుడు తల్లి ఉన్న బంగ్లాలు వేటికి ఎప్పుడు చేరుకున్నాడా? అలలలా అమ్మరావే అమ్మా ఏడు ఎట్టి తల్లి ప్రేమతో
కొడుకు రాకడ చూసిండు కన్నుళ్ళు. కన్న తల్లి అప్పటికి ఇప్పటికన్నా చేసుకున్న భార్య జేబు చూస్తుంది, కన్న తల్లి కడుపు ఈసారిత్తది. చేసుకున్న భార్య జేబు చూస్తుంది, అగో కన్న తల్లి కడుపు ఈసారిత్తది. కొడుకు రాకడ చూసింది కన్నులు నావా రన్నా చిన్ని తండ్రి కొడక రారా
చిన్ని తండ్రి.
నీ కన్నా ఎక్కువ కొడక ప్రపంచ మంది అనుకుంటారు కావచ్చు, అవ్వ పోలిక లేదు అయ్య పోలిక లేదు అనుకున్నారు. ఇది మేన మామ పోలిక. అవ్వ మీరేం తప్పు పట్టుకోకు, అవ్వ పోలిక లేడు అయ్య పోలిక లేడంటే ఇది మేన మామ పోలిక. పొద్దుగా ఒక్కరే సీసాల పోసి
ఇక్కడ ఇక్కడ
వాళ్ళకే వెనుక నీకే వెనుక కన్నదాని నీకే వెనుక నాదే పోలిక. తల్లి మంచిదైతే తల్లి మంచిదైతే పిల్లలు మంచోళ్ళు. తల్లి తన చెప్పిన పొలాల చక్క తాను పోతుందా?
కొడక
మరి
ప్రపంచ రారా కొడక చక్రవర్తి అన్నం తిందామని కొడుకును కూతుంటే ఎప్పుడు కూతుండే పెట్టిండు. చక్రవర్తి నీకన్నా ఎక్కువ నాకెవరు కొడకా, నాకన్నా ఎక్కువ నీకెవరు రా. కొడకా చక్రవర్తి అన్నం తినరా చక్రవర్తి రాజని గానాడు చూడవమ్మా. కొడకా నీకన్నా ఎక్కువ నాకెవరని కొడుకు దవదవ ఊరు ఊరు కన్నం పెట్టింది. అన్ని కాడికి అన్నం చేసిన కొడుకు నీకు మార్చక్కల తిను.
అయ్యో అయ్యో, ఓనాడు మెచ్చపోతే కదరా నీ సంసార కగ్గిదల్గా.
నాకు చెప్తలేదా కొడుకు పొక్క పట్టి కూర్చుంటే
పక్క పోటీ కాదే, పక్క పోటీ.
కదా నేను కాదే అన్న నీకు కాదు కానీ కొడుకు పక్క పట్టి కూర్చుంటే ఉడకన్నం పెడుతుంది అనుకో. ఏంటిరా పలగ పడగొట్టినావు ఇక్కడ అన్ని నీకు ఉడకన్నం పెడుతుంది.
అయ్యో ఈ అవ్వ పడగొట్టదే పాపే పడదాకా వచ్చిందా?
నీకు గదే మార్చేక్కలు అన్నం నువ్వు గదే తినాలి. కొడకా చక్రవర్తి రాజా చెప్పి
అమ్మా నాకు గుడ్డు గుడ్డు కావాలి, గుడ్డు గుడ్డు గుడ్డు.
నాన్న చేస్తాడు కొడక నువ్వు బాధపడకు, పొద్దున కిలంత మటన్ తీసినా పొద్దుకంగా నీ ఒక్కరు కొరికే అండినా. నువ్వు ఎదిగే పొలగా నీ కొడక నువ్వు తినాలే. కొడక చిన్న చిన్న ముక్కలు వేసి నీకు దగ్గర కండినా.
అవ్వ నువ్వు బాగా మాట్లాడకే, నువ్వు అన్నం పెట్టి మాట్లాడతాను, నీ తుప్పి రచ్చిన అన్నంలో పడతానే అని.
కొడక తుప్పిర్లు పడితే నీకు ఏ రోగం నువ్వు కరోనా ఉన్నావు పోతుందిరా. మా మా ఇద్దరికి కరోనా వస్తే ఒకరు తుప్పిర్లు ఒకరు ఒకరు తుప్పుకున్నాడు కదా.
మొన్న బారమాసి రావడం మా ఇంటికి రా తుప్పులో కొరక.
నీ కొరక
వారికి ఊసు కాటకి తూసుపోయి
కొడక నీకు మంచిగా అగో మాట తెచ్చిన నీకు తెచ్చిన గుడ్లు నీకు మాడికాయ పచ్చడే.
అయితే గుడ్లు పట్టుకరా గుడ్లు. లట్టుకున్న పడితే లట్టుకున్న కంట మంట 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 పొల మంట.
నీకు మా అయ్యో
యాభై
ఇంటికెళ్ళి పెడితే బొచ్చడు చెక్కులు వస్తాయి. చెక్కు చిన్నగా ఉన్నదంటే పెద్ద చెక్కిస్తాను మా ముఖాన.
అన్నం అన్నం పెట్టింది.
చక్రవర్తి రాజు అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి గట్ల గారంగా కనబడతాయి, గుట్టల గారంగా కనబడతాయి, కడుపుల ఆకలి కనరాని ఆకలి. మనుషులు అన్నట్టు వాళ్ళ మీద పురుగులు, నీళ్ళ మీద జీవులు అన్నారు. లక్షల కథ కథలు తింటాడు కానీ మీరు బంగారం ఇవ్వబడి మింగి చావడే. అలల్లలలలల్ల అరికించ వాసుదేవ అలల్లలలలల్ల అలల్లలలలల్ల అరికించ వాసుదేవ అలల్లలలలల్ల శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమనారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ. అడగంకనాల చెయ్యి అడగంకనాల చెయ్యి తొలి బుక్క తింటాడేమో తింటాడేమో
అన్నవల ఓపినాడు అడగంగా నాలసై మరి ముక్క తింటాడేమో తొలి ముక్క తింటాడేమో.
వాళ్ళు పోతారా అన్నమైన దేవా రాము. తొలి బుక్క తింటాడేమో
మరుగుక్క తింటాడేమో, తొలుబుక్క తింటాడేమో.
బుజారా అన్నమైన బుజారా అన్నమైన చక్రవర్తి రాజు ఆకలితో నచ్చినోడా. ఆ తల్లి చూడు అన్నం పెడితే చక్రవర్తి రాజు కడుపులో ఎప్పుడు అన్నం తిన్నాడు. అయ్యా చేతి ఎంగిలి కడిగే చేతి ఎంగిలి కడిగే చేతి ఎంగిలి కడిగి మూతి ఎంగిలి కడుక్కున్నారు.
ముది అంగిలి కడిగే చేతి అంగిలి కడిగే
అవా కాదు కానీ ఇది అన్యాయం అన్యాయమే.
అన్నారు అయ్య కొడుకులు.
మాకు అన్నం పెట్టి దయంలో పిట్ట పెట్టడికి కూర్చున్నా
కొడక నీకు అర్థమైతే లేదురా.
అయ్యో
నువ్వు మారన్నం అడిగితే మళ్ళీ ఎక్కడ పోవాలని నేను ఇంటి అవతల బోళ్ళు తోముతా.
నేను పిలువ నాన్న మారడానికి
నేను బోళ్ళు ఏమేదాన్ని మారన్నం అంటే నువ్వు ఎంతసేపు కూర్చుంటావురా? నీ అన్నం అయిపోతేనే మళ్ళీ గంజి తీసుకొచ్చి నీకు మారన్నం పెడతానని కూర్చున్నా.
నీ పెట్టి దయ్యం అవ్వా.
ఇవాళ రేపు ఒక్కొక్క నా సమితి ఓ పిచ్చిదాన్ని, ఒక్కొక్క నా సమితి ఏం చేస్తుంది ఎరికేనా?
దుర్గమ్మ దుర్గమ్మ కూర్చున్నాడు కూర్చుని ముందట.
ఈ అన్నం వండుద్ది, అన్నం వండి నాకు ఏం చేస్తుంది? ఆ గంజాడ వారెత్తది, ఏమన్నా దవదవ తింటది, ఆ తిని ఆ కంచుడు అడుగుతాడు, అది వారెత్తది. వారెచ్చి మంచి సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని కోడల కోడల కొడుకు పిల్ల మా సీరియల్ చూస్తుంది. ఈడ సీరియల్
అయ్యో కొడుకు పెళ్ళం కాకపోతే పాపాపేట కాడ మంది పేనా
ఈడ సీరియల్ చూస్తుందా? ఈయన సంగతి ఇక్కడ ఉండని ఆయన పోతాడు, కట్టం చేస్తాడు, అత్తడు అత్తడు ఇంటికి అత్తడు. ఏమైంది అన్నమేనంటే ఏమంటది ఎరికేనా? ఏంది సీరియల్ వచ్చేది కనబడతలేదా? ఓ వేసుకచ్చుకోపో, గంజన ముతి కట్టుకున్నానా ఆడ లేదా తీసుకచ్చుకో తింటేది అంటలు ఒక్కొక్కరు.
ఏంది అంటే ఇప్పుడు వచ్చిన ముక్క మళ్ళీ రేపు వస్తుందా?
ఆ ఇప్పుడు వచ్చిన ముక్క మళ్ళీ రేపు వస్తుందా? ఓ వేసుకచ్చుకొని తినుపో, ఓ గంజు తీసుకచ్చుకున్నా మూతి కట్టుకున్నా చేస్తారు అంటారు. పో వీడికి ఇస్తారా? నేను ముందర కూర్చున్నా.
అబ్బాయి నువ్వే మంచిదాని కానీ ఆగు, నేను ఎప్పుడు ఇంటికి వస్తలేదు. ఇంటికాడ మా యొక్క మాకు సెంటం పడేది.
కొడకా నీకు తెలియదు నువ్వు
నేను అక్కడే వెళ్ళి కావచ్చు.
లొల్లి పెట్టుకున్న వాళ్ళు ఇంట్లో మంచిగా ఉంటారు, నా నీకు తెలియదు.
బయటికి చూడరే లొల్లి,
అంతే నేను అత్తనే లేదు.
బయటికి చూడనే లొల్లి, ఇంట్లో తలుపులు పడ్డాయంటే వాళ్ళ ప్రేమలే వేరుంటాయి.
ముచ్చట్లే వేరండి.
అన్ని వాణి అని చెప్పుకోక మళ్ళీ అని చెప్తాను. కానీ బాబు రావే ఎట్లా ఎగిస్తానే ఎవరికి నీళ్ళ బట్టి
కొడకా ఏందిరా ఏం చేయాలి కొడుక, నీ చెప్పుకోవాలి ఆరోగ్యం ఈ ముచ్చట.
కొడుకు నన్ను బట్టి మీ అయ్య ఎగిచ్చుడు కాదురా, మీ అయ్యను పట్టుకొని నేనే గీస్తానని యాభై రోజులు తెక్కపోయాడు కాదురా నాతో లొల్లి పెట్టుకొని.
ఏ ఎల్ల పోసిరా ఏమి బెడ్ రెస్ట్, జ్వరం వచ్చింది అయ్యో నెల రోజులు బరాబరి ఓటు చేస్తే జ్వరం వచ్చిందిలా.
నీకు జ్వరం ఎక్కడిది? బుధవారం తాగితే నేను పని చేసి కాదు కథ.
కానీ బాబు నేను అత్తవరకేమో గుయ గుయ పెడతా లేదే.
ఓ కొడకా ఒక్క మాటరా, ఇవాళ నిన్ను అన్నా కానీ మీ రాతలు మేము అన్నామా? ఇవాళ ఇంటే మనిషితనం అన్నది ఇవాళ ఇంట్లో రేపు మంచి. మరి తిన్న తనకు మాత్రం మరి ఇష్టం లేదు. ఇప్పుడు తిన్నా ఇప్పుడు అరిగదాకా మనిషి బతికేది నమ్మకం లేదన్నారు. మనిషి జీవితే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. ఆ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోద్దో తెలియదు, ఈ బొందుల జీవ ఎప్పుడు పోద్దో తెలియదు. కొడక చక్రవర్తి ఏమిటి ఏమిటి కొడక ఒక్క మాట చెప్పదాను రా. కన్నవారు మాత్రం పిల్లల భవిష్యత్తు కోరుతారన్నారు. నిన్ను కన్నా కానీ నీ రాత కనలేదు కొడక. అవ తండ్రి ఉండగానే మాత్రం కొడుకు బుద్ధిమంతుడు కావాలన్నాట. కొడక ఇవాళ మాత్రం అనగా నా కంటి నారు తప్పింది, కలం రాత తప్పింది కొడక. అగో పక్క ఎడుక నడిచినాయి మాత్రం అనగా ఒక్కొక్క ఇంటికి నడిచి వాళ్ళ రైతు తప్పింది కూడా పళ్ళు మూసి దంతాల్లో వదలాయన. నేను రాజ్యాన్ని నువ్వు ఏలుకోని మాత్రం నలుగుట్ల పేరుకు రావాల రారా కొడక అని కొడుకును తీసుకున్నాడు రాజు కలిగి రాజు. ఏ తీరవత్త ఉన్నారమ్మా ఓ రామ రామ. అరే అయ్య కొడుకులు ఇద్దరాట దానిమ్మలా తెలియ దానిమ్మలా. అరే కొడుకులు ఇద్దరాట దానిమ్మలా తెలియ దానిమ్మలో. వారు బయలు వెళ్ళినారే దానిమ్మలా తెలియ దానిమ్మలా.
నువ్వు జజనక్క జజనక్క అనకు.
ఎందుకో
ఓ ఈ ఊళ్ళో పద్ధతి వేరే.
ఎందుకో
తప్పులో నువ్వు శవాన్ని ఇడిచిపెట్టి ఇంకో కాడికి పోతారు. ఆ ఈ ఊళ్ళో పద్ధతి వేరే ఉన్నది.
అంతేనా?
ఆ అంతే భయమే పోలేదా?
ఓరి అవ నాకు తెలియదు మరి.
పోతేనే అంటారు.
వాళ్ళు అయ్య కొడుకులు ఇద్దరు ఆట దానిమ్మలో తెలియ దానిమ్మలో. వాళ్ళ వద్ద ఉన్నారమ్మా దానిమ్మలో తెలియ దానిమ్మలో.
వాడాలు వెళ్ళినారు. తాతగారు గారు కొడుకు అగో రారా కొడుకు మాత్రం తండ్రి రోడు. అగో కలిగి రాజు గానాడు కొడుకు చక్రవర్తి రాజు ఎమ్మడి పెట్టుకోని నలుగురే మధ్యలో రావచ్చనా. ఆ రాజుల వేళ ఒక్క రాజు సభ కాడి మాత్రం ఏడ వచ్చినారా? ఆ కచేరి కాడికి వచ్చిన దేవుడా దేవుడా కొడకా చక్రవర్తి రాజా, ఈ రాజ్యంలో ఒక్క వృద్ధాంతం నీకు తెలియదు. ఇవాళ మొత్తం ఒక్క రాజ్య సింహాసనం మీద కూర్చొని రామరామని ఒక రాజ్యం వేలాలి, ఎండో వాటల్లో నీడ తీయాలి, నెత్తిల బరువుంటే దించి కింద పెట్టి కట్టవు సుఖం అడగాలి, వాళ్ళు చూచి వస్త్రాలు దానం ఇవాళ పుట్ట చూసి భోజనాలు పెట్టాలి కొడక. ఈ ప్రజలోకలు కట్టబెట్టాడు ప్రధానమంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే ఎప్పుడు కాడు. ప్రజలోకులు కాపాడినోడే ప్రధానమంత్రి, అగో భక్తులు కాపాడినోడే భగవంతుడు అన్నారమ్మా. ఈ ప్రజలు లేని ఒక ప్రపంచం ఏలలేవు, భక్తులు లేని మాత్రం అనగా భగవంతుడు ఉండి ఎవరిని ఉద్ధరిస్తారా? ప్రజలోకుల కట్టం వచ్చినప్పుడు జేబులకి వెళ్ళి పది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలు కాపాడుకోవాలి. ప్రజలు మాత్రం పంటలు వండినాడే పన్నులు వసూలు చేయాలి. అగో నాలుగు తీర్ల మాత్రం నాయానికి నడవాలి, అన్యాయాన్ని అరికట్టాలి, న్యాయాన్ని ఎత్తి కొలవాలి.